సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పిఆర్సీ పిఆర్సీ చైర్మన్ని వెంటనే నియమించమంటూ ఉద్యోగ సంఘాలు కీలక తీర్మానం చేయడం జరిగింది. వేతన సవరణ కమిటీ చైర్మన్ గత సంవత్సరంలో రాజీనామా చేసిన ఇప్పటి వరకు కొత్త వారిని నియమించకపోవడం సరికాదని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కె శివారెడ్డి అయితే అన్నారు. ఇప్పటికైనా స్పందించి కొత్త వారిని నియమించాలని కోరారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సమస్యలపై చర్చించేందుకు గాంధీ నగర్లోని ఎన్జీఓ భవన్లో సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు కావస్తున్నా కూడా ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించకపోవడం బాధాకరమన్నారు. ఆర్థిక, ఆర్థికేతర సమస్యలను పరిష్కరించాలని కోరారు. లేకపోతే ఉద్యోగుల అసంతృప్తిని ఉంటుందని చెప్పారు. కొత్త ప్రభుత్వం ఇప్పటి వరకు ఏడు వందల కోట్లు మాత్రమే జీపీఎఫ్ సరెండర్ లీవులు బకాయిలు విడుదల చేసిందన్నారు. ఒకటో తేదీన జీతాలు ఇవ్వడం మినహా ఇతర సమస్యలు పరిష్కరించలేదని కూడా వాపోయారన్నమాట. వేతన సవరణ రెండు వేల ఇరవై మూడు నుంచి ప్రజెంట్ చేయాల్సి ఉందని చెప్పారు. జీపీఎఫ్ సరెండర్ లీవులు చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. జీపీఎఫ్ జీఎల్ఐలో ప్రభుత్వ డబ్బు ఒక్క రూపాయి లేదని, ప్రభుత్వ ఉద్యోగుల భాగస్వామ్యమే అన్నారు. ఉద్యోగులు దాచిపెట్టుకున్న వేల కోట్ల ప్రభుత్వం దగ్గర అయితే ఉన్నాయని చెప్పారు. పదవి విరమణ రుణ మంజూరుపై నిధులు విడుదల చేయకపోవడం బాధాకరమన్నారు. ఉద్యోగి చనిపోయినా డబ్బులు వచ్చే పరిస్థితి లేదన్నారు. మూడు డిఏలు పెండింగ్ ఉండగా కూటమి ప్రభుత్వం ఒక డిఏ అయినా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పన్నెండవ పీఆర్సీని వెంటనే నియమించాలని, పదకొండవ పీఆర్సీలో పెన్షనర్లకు తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ను పునరుద్ధరించాలని, వైద్య ఆరోగ్య శాఖలో తొలగించిన ఎంపీహెచ్ఓలు తిరిగి ఆ సర్వీస్లోకి తీసుకోవాలని వీరైతే మీటింగ్లో పునరుద్ఘాటించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగ సంఘాల మీటింగ్ అయితే జరిగింది. ఖచ్చితంగా పన్నెండవ పీఆర్సీ డిఏ బకాయిల కోసం వీరైతే స్టాండ్ మీద అయితే ఉన్నారనమాట. అందరినీ కూడా సపోర్ట్ చేయాలని కోరుతున్నారు. మీరు కూడా సపోర్ట్ చేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.